చేపలు అయితే పట్టుకొస్తున్నారు చూడండి. అయ్యో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చేపలు అయితే. ఓ my God, చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో చేపలు. చాలా అంటే చాలా చిక్కగా ఉన్నాయండి. అన్ని తెల్ల తెల్లగా రకరకాల చేపలు అయితే పడినాయి అనమాట. మళ్ళీ అయితే చూడండి ఎలా పడినాయో, చాలా చేపలు అయితే పడినాయి ఫ్రెండ్స్. చూడండి వేట అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతుంది.
చూడండి అల్లుడు ఎలా ఉంటుంది పరిస్థితి, చొక్కా ఎగరేసుకుని వెళ్తాడు ఎక్కడికి వచ్చినా కానీ.
ఇటుదే నేను పట్టుకుంటుంది. చాలా విరిగా దిగబడతారు.
జల్ల ఫుల్గా అయితే పడినాయిలే. చూడండి ఫ్రెండ్స్, మనకైతే జల్ల అయితే ఫుల్గా అయితే పడినాయండి. ఇకైతే మా అన్న అయితే చల్లగా ఎట్లయితే దొబ్బుకొచ్చిండు చల్లగా.
అలాగే చూడు ఇక్కడ చూడు,
ఇక చల్లగా వచ్చి మా అల్లుడు అయితే చల్లగా తీసుకొచ్చిండు నీళ్ళు వచ్చి ఇద్దరైతే తీసుకెళ్ళేది.
కాదు బుజ్జి, ఇక్కడ చూడు చేప చూడు, సముద్రం చేప చూడండి. అప్పుడైతే నీకై
ఏ చేపలాగా ఉంది? సొరచేపలాగా ఉంది.
సరసాపు కాదు.
అప్పుడైతే గాలాల్లో గాలాల్లో కాదు గాలాల్లో
సొరచేపలాగా ఉంది. ఇయే ఆడ ఎక్కువగా సోదరులాగా జిల్లా.
చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే ఇంకా అయితే ఇలా చేపలు తీసుకుంటూ చూడండి ఖాళీగా ఉన్న టైర్లు మాత్రం అసలు ఉండరంట. ఇంకా మా అలాగే ఇక్కడ కూడా నెల్లూరులో కూడా, నెల్లూరుకి ఎందుకు వచ్చినామని నేను మీకు చెప్పా కదా, చేపలకి ఎండ్రకాయలకి ఇంకా రొయ్యలకి అలా వచ్చేసి మేమైతే ఇక్కడ వలేసి పట్టి చూపిస్తామని చెప్పాం కదండి మా వాళ్ళతో. అలాగే మా వాళ్ళు కూడా ఇక్కడ కూడా వాళ్ళు కూడా వచ్చారండి. ఇంకా చెప్పే కదండి. అలాగే మా అల్లుడు మా బావ అయితే ఇలా అయితే ఇంకా వేట అయితే లోపలికి వెళ్ళి నీళ్ళలో లోపలికైతే వెళ్ళి అయితే వేట అయితే చాలా అంటే చాలా బాగా చేసినారనమాట ఈరోజు అయితే చూడండి.
చూడండి మేము వేసింది ఒక్క వలేను, మాకు ఎంతసేపు పడుతుందో తీయడానికి చేపలు. వేట అయితే బాగానే జరుగుద్ది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ గంగమ్మ తల్లి మాకు అండగా ఉండి చేపలు బాగా నీళ్ళలో మునుగుతాం కదండి మేము అప్పుడప్పుడు, అందుకు దగ్గు వస్తుంటుంది.
అందుకు దగ్గు వస్తుంటుంది కదా. చూసారా ఫ్రెండ్స్, అటు చేరి చేరి అయితే మన అల్లుడు అయితే ఇంకా వాళ్ళు అయితే ఖాళీ అయితే చేశారండి. మా అల్లుడు ఇంకా మా బావ అయితే ఇద్దరు కలిసి అయితే చేశారనమాట. మా వాళ్ళు అయితే ఇంకొక చేప ఉంది అల్లుడా చూడండి, వాళ్ళు అయితే మొత్తం అయితే క్లియర్ అయిపోయింది, బాగా నీట్గా అయితే తీసేసినారు చేపలు మొత్తం. చూడండి నేనైతే చేతితో అయితే పట్టుకున్నా, అంటే ఒకరు పట్టుకొని ఉంటే వాళ్ళైతే తీస్తారన్నమాట. వాళ్ళ పూర్తి అయిపోయింది అల్లుడా తీసేది.
అయిపోయింది.
మళ్ళీ ఇంకా మునిగి చేపలు పట్టేదే. ఇంకా
ఇప్పుడు మళ్ళీ ఇంకో వల వేస్తాము, దాంట్లో మనకి ఏమి చేపలు వస్తాయో అవి మీకు మళ్ళీ చూపిస్తాను. మీరు చూస్తూ ఉండండి, షేర్ చేయండి, నాకు లైక్ కొట్టండి.
చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీతోనే నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
చూసారా ఫ్రెండ్స్ ఎన్ని చేపలు పట్టినారో, చాలా అంటే చాలా చేపలు అయితే పట్టినారు ఫ్రెండ్స్. ఇగో చూడండి మొత్తం అయితే వాళ్ళు ఇడిపించగల వాళ్ళకైతే చాలా టైం పట్టిందండి.
రెండు
చూడండి మొత్తం అయితే రకరకాల చేపలు అయితే పడ్డాయి అన్నమాట.
ఎవరి
జలలు ఎక్కువ పట్టేసినాయి అన్నమాట. వల అయితే
నిన్నే వేసి పెడదామా?
జలలు ఎక్కువ పట్టినందున ఇంకా లేట్ అయిపోయిందండి.
మన ఇళ్ళ మన ఇళ్ళ వేసేయి వేసేయి.
ఏ
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళా మీకు ఇప్పుడు కొత్త వింత అయిన చేపలు చూపిస్తున్నాను చూడండి.
వల అయితే పూర్తి అయిపోయింది.
వల అయితే అయిపోయింది, మనం పట్టిన చేపలన్నీ తీసేసాము.
చూడండి మా బావ అయితే చూడండి ఎలా ఎలా వేస్తున్నాడో మొత్తం అయితే చికెన్లో వేస్తున్నాడు అండి.
ఏరా జలలో వాటితోనే
చూసారా ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఎలా వేసుకుంటున్నాడో చికెన్లోకి. గట్టిన ఎక్కువసేపు అయితే ఉంటాయండి ఈ జల్లలు, ఎక్కువసేపు ఉంటాయి కదా కురవ.
మొత్తం అయిపోయింది. ఒకటే వాటి అంతే.
ఒకటే వాటికే చాలా సేపు పట్టేసింది వాళ్ళకి ఇద్దరికి పాపం. అవన్నీ ఇడిపించేవాళ్ళం.
ఈ పడితే అంతే, అవి పడితే అంతే.
జల్లలు పడితే అంతే లేట్ అయిపోతుందిలే. చూసారా బావా, నేను మీ ఎంట వచ్చినందుకు ఎన్ని చేపలు పడినాయి మీకు? చాలా చేపలు పడినాయి. అదృష్టం కలిసి వచ్చింది ఈరోజు. ఇంకొక వల అయితే తీస్తున్నాడు చూడండి. ఇది చేపల వలేనా?
ఇది చేపలు వలేను చూడండి, ఈ వల కూడా నాదేను. మనం తెచ్చుకున్నట్టు ఏది వేట ఉపయోగిస్తుందో దాన్ని మేము తెచ్చుకుంటాం. ఇప్పుడు మామా వేస్తున్నా మామా.
చూసారా ఫ్రెండ్స్, నా నా అల్లుడండి, గొప్పగా చెప్పుకోగలను నేనైతే. ఎందుకంటే గౌరవంగా చెప్పుకుంటా. బాగా వేట అయితే చాలా అంటే చాలా బాగా చేస్తున్నాడు అనమాట. వలలు రకరకాల వలలు తెచ్చేసి ఇంకా చూడండి వేట అయితే ఎలా చేస్తున్నాడో. రకానికి ఒక వల అయితే వేస్తున్నాడు అండి పాపం.
చూడండి, మీరు వల వేయాలంటే నేర్చుకోవాలన్నా కూడా మేము నేర్పిస్తాము, వలలు కట్టేయాలన్నా కానీ కట్టించేస్తాము. రండి, వల వేసే విధానం కూడా చూపిస్తాను మీకు. ఇలా పట్టుకొని ఫస్ట్ ఇలా ఎత్తుకొని ఇలా మనం ఇలా మధ్యలో తీసుకోవాలి వలని. ఇలా అయితే తీసుకొని కొంచెం పూసలు ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఈ చేత్తో ఇలా పట్టుకోవాలి. పట్టు పట్టు అనేది మనకి ఇక్కడ పైకి ఇలా వచ్చేయాలి. చూడండి, చూసారా?
పట్టిరుదానా?
ఇలా అయితే తీసుకొని మనం ఇలా లోపలికి వెళ్ళి
చూసారా ఫ్రెండ్స్, ఇంకా మా అల్లుడైతే చూడండి వేసే విధానం చెప్తున్నాడు. అలాగే మీరు ఎలా నేర్చుకోవాలనేది కూడా చూపిస్తున్నాడు అండి.
ఇదో మనం ఇలా పట్టి ఇలా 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 ఊపేసి ఇలా వేయాలి. ఇలా వేస్తే ఇంత అలా పడుతుంది
వల అయితే రౌండ్ పడుతుంది.
చూడండి,
రౌండ్ పడితే బాగా పడతాయి కదా చేపలు.
రౌండ్గా పడితే బాగా పడతాయి.
చూసారా ఫ్రెండ్స్, అల్లుడు చూడండి ఎంత బాగా వేసాడో.
వల వేసే విధానం కూడా చూపిస్తున్నాడు, అలాగే వల ఎలా వేయాలనేది కూడా చూపిస్తున్నాడు అండి మీకైతే. నీళ్ళలో ఎలా వేసుకుంటే మనకి వేట ఎలా జరుగుతుంది అనేది కూడా బాగా చూపించి ఇంకా మీకైతే చెప్తున్నాడు అనమాట. కానీ పట్టాడు.
చూడండి, ఇప్పుడు
<chuckles>
మనం ఇందాక ఇక్కడ వేసాం కదా, అందుకని ఇప్పుడు అక్కడ చేపలు లేవు, వేరే చోట పక్కన ఉన్నాయి. మనం అక్కడికి వెళ్తే అక్కడ పడతాయి.
ఇప్పుడు అలా ఇదిలించుకోవాలా?
ఇప్పుడు ఇలా ఇదిలించుకోవాలి. ప్రస్తుతానికైతే కొంతమంది ఇలా ఇలా ఏరుకుంటారు పూసలు, ఇలా చేస్తారు. మనమైతే మనకు బాగా ప్రాక్టీస్ అయింది కాబట్టి మనం ఇలా చేస్తాం అన్నమాట. అంటే ఫాస్ట్గా పని అయిపోయేటట్లు చేసుకోవాలి.
చూసారా ఫ్రెండ్స్, మీకు ఏంటంటే అంటే ఇంకా మనకైతే చూపిస్తున్నాడు అనమాట. చేసుకున్న వాళ్ళకి నేర్చుకున్న వాళ్ళకి కొత్తగా అయితే చూపిస్తున్నాడు చేప.
వీళ్ళు ఫస్ట్ వేయాలంటే ఇలా అన్నీ ఇలా పూసలన్నీ ఇలా తీసుకోవాలి ఒక్కొక్క కాడి నుంచి, అంటే చిక్కు పడకుండా ఇలా వేరుకోవాలి. ఇలా వేరుకున్న తర్వాత మీకు వల అనేది చిక్కు పడదు అనమాట. శుద్ధంగా వేయచ్చు. చూడండి, ఇలా శుద్ధంగా తీసుకొని మీరు మళ్ళీ ఇలా పట్టు పట్టుకొని ఇలా ఫస్ట్ మధ్యలో తీసుకోవాలి.
చూసారా ఫ్రెండ్స్,
కొంచెం పూసలు ఇలా తీసుకొని ఇలా కొంచెం ఇలా వేసుకోవాలి. ఇది ఈ పక్క కొంచెం ఇటు తీసుకొని ఇలా పట్టు అనేది మనం ఇక్కడ పట్టాలి.
మళ్ళీ మీకు రెండోసారి అనేది కూడా చూపించాడండి. అంటే ఫస్ట్ సారి అర్థం కాదు కదా అనేది మళ్ళీ రెండోసారి చూపించాడు. ఇప్పుడు చూడండి మళ్ళీ నీళ్ళల్లో వేసేది కూడా చూపిస్తున్నాడు. అలాగే చూసారా ఫ్రెండ్స్, మళ్ళీ అయితే ప్లేస్ అయితే మారుస్తున్నాడు అనమాట. చూడండి పోతూనే ఉన్నాడు, అంటే ప్లేస్ మారుస్తున్నాడు అనమాట. చాలా లోపలికైతే వెళ్ళిపోయినాడండి. ఇంకా నేనైతే గిట్నే ఉన్నానండి. చూడండి ఇప్పుడైతే మళ్ళీ వేసే చూపిస్తాడు. ఫస్ట్ వాటర్ వేసినప్పుడు చేపలు పడలేదు కదండి, అందుకే రెండవసారి కూడా వేసి చూపిస్తున్నాడు. అందుకు చూడండి ఇప్పుడైతే మళ్ళీ రౌండ్ అయితే పడిందండి. అక్కడ రౌండ్ అయితే చూపించాడు కదా, ఇక్కడైతే రౌండ్ అయితే పడింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ అయితే ఇంకైతే వల అయితే నీళ్ళలో అయితే వేసి మళ్ళీ అయితే ఇసురు వల్ల అయితే ఇంకా చేపలు అయితే పట్టుకొస్తున్నారు చూడండి. అయ్యో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చేపలు అయితే. ఓ my God, చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో చేపలు. చాలా అంటే చాలా చిక్కగా ఉన్నాయండి. అన్ని తెల్ల తెల్లగా రకరకాల చేపలు అయితే పడినాయి అనమాట. మళ్ళీ అయితే చూడండి ఎలా పడినాయో, చాలా చేపలు అయితే పడినాయి ఫ్రెండ్స్. చూడండి వేట అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతుంది.
చూడండి అల్లుడు ఇలా ఉంటది పరిస్థితి. చొక్కా ఎగరేసుకుని వెళ్తాడు ఎక్కడికి వచ్చినా కానీ.
ఇటుదే నేను పట్టుకుంటుంది. తే. ఓ my God, బావా బావా చాలా విరిగా దిగబడిపోతుంది.
జల్ల ఫుల్గా అయితే పడినాలే.
మరి
చూడండి ఫ్రెండ్స్, మనకైతే జల్ల అయితే ఫుల్గా అయితే పడినాయండి. ఇకైతే మా అన్న అయితే చల్లగా ఎట్లయితే దొబ్బుకొచ్చిండు చల్లగా.
అలాగే చూడు ఇక్కడ చూడు,
ఇక చల్లగా వచ్చి మా అల్లుడు అయితే చల్లగా తీసుకొచ్చిండు నీళ్ళు వచ్చి ఇద్దరు అయితే తీసుకెళ్ళి.
కాదు బుజ్జి, ఇక్కడ చూడు చేప చూడు, సముద్రం చేప చూడండి. అప్పుడైతే మీకైతే
ఏ చేపలాగా ఉంది? సొరచేపలాగా ఉంది.
సరసాపు కదా.
అప్పుడైతే గాలాల్లో గాలాల్లో కాదు గాలం పట్టి
సొరచేపలాగా ఉంది అన్న. ఇయే ఆడ ఎక్కువగా సొందరలాగా జిల్లా
అయ్యే
ఎట్ట తీయాలి?
ఎట్టంటే వెలుగు పెట్టబోతున్నామా
చూడండి ఫ్రెండ్స్. అప్పుడైతే మేమైతే అదేనండి ఎంబీ చిట్టి మేము వేట చేసి చూపించాం కదండి గాలాలతో. ఇప్పుడు చూడండి చేప అయితే ఇంకా ఇక్కడికైతే ఏమైనా మొత్తం అయితే వచ్చేసి ఇసురు వాళ్ళకైతే పడిందండి చేప అయితే. చూడండి ఎంత పెద్ద జల్ల అయితే పడిందో, చాలా బాగుంటది ఫ్రెండ్స్ ఇదైతే.
ఏ పిచ్చి పది రా జల్ల మీద
మొత్తం జల్లలండి, జల్లలో ఇంకా రకరకాల చేపలు అయితే పడ్డాయండి దీంట్లో అయితే.
టైం సరిపోద్ది, టైం సరిపోద్ది.
చాలా పడ్డాయి రకరకాల చేపలు.
పట్టుక
రెండు అయింది,
టైమా?
రెండు రెండు నిమిషాలు అయింది చూసిన ఇప్పుడే.
మూడు అవద్ది.
మామ, నీళ్ళలో పెట్టు.
మూడు వద్దా ఇది చేయాలా?
తిరణాలే ఈరోజు, జల్లలు తిరణాలు.
మూడు కానీ ఏమన్నా కానీ,
హలో మామా, మామా మూడు అవుద్ది.
మూడు కానీ ఏమన్నా కానీ మొత్తానికైతే ఈరోజు మాత్రం చేపలు వేట అయితే వదిలిపెట్టేది పరిస్థితే లేదు.
ఇప్పుడు
ఎందుకు దాని మీద ఒక యాభై వంద వస్తాయి కదా, ఎందుకు వదిలిపెట్టాలా? చాలా బాగుంటది చేప కూడా. అల్లుడు చేపలు ఈరోజు అదరగొడుతున్నాడు. ఆ అల్లుడు అనే పదానికి అదరగొడుతున్నాడు అనమాట.
మామా నామ్మ
రోడ్డు చూడరా,
దాన్ని నాటునాడులే సిక్కము నీళ్ళలో పెట్టినకి. చూడండి ఫ్రెండ్స్, ఇదండి చేప, ముయ్యి బుడవ చేప అంటే ఇదే ఫ్రెండ్స్.
గుంట్లా గుంట్లల్లా పైన నేల మీద నాయనా.
బుడవలు బుడవలు చూడండి చేప ఎలా ఉందో, బుడవల చేప, బుడవ చేప అని అంటారండి దీన్ని.
లేవు లేవు.
ముయ్యి బుడవలు అని కూడా అంటాడు మా ఆయన అయితే దీన్ని అయితే. చూడండి ఇవైతే చాలా పెద్ద చేపలు అయితే
ఏ పక్క నుంచి తీస్తున్నారా?
ఎక్కడ తీయాలో ఏమో అర్థం కాలే అల్లుడికి.
ఎక్కడైనా తీయండి.
పట్టుకోండు. పట్టుకో. అది
చూడండి ఫ్రెండ్స్, నేనైతే దీన్ని అయితే తుంచుతున్నా. చూడండి ఫ్రెండ్స్ చేపలు చూడండి.
పంపండి రాత్రికి
చూడండి మనం టైగర్ అయితే ఎలా పట్టామో చూడండి. ఇదో టైగర్ అనేది ఇదేను, చూసారుగా, ఇలా కట్లు కట్లుగా ఉండింది టైగరు.
మళ్ళీ
చూడండి ఈ మైబుడంలో ఈ మైబుడాలు అనేటివి మన సముద్రం చేపలు సముద్రంలో బాగా ఫ్రెష్గా తిరుగుతూ ఉంటాయి.
భయపడాలి.
కూతురు చూడండి వాళ్ళ.
చూడండి దీన్ని జల్ల అని అంటారు, తెల్ల జల్ల అని అంటారు దీన్ని. చూశారుగా ఎంత మృదువుగా.
దీంట్లో జలల్లో ఎన్ని రకాలు బాగానే ఉన్నాయి, బుర్రజల్ల, తాటా జల్లని.
రెండు రకాలు. ఇది ఈ జల్ల వేరేది, ఇది వేరేది.
ఏది వేరేది? ఇది
ఇది వేరే జల్ల అంటే తెల్ల జల్ల అనమాట. ఇది మామ దీన్ని ఏమంటారో దీని పేరు నాకైతే తెలీదు,
ఏదే
ఏంది అల్లుడా ఈ పేరు తెలుదా?
అది కూడా తెల్ల టెంకాయ జల్ల.
టెంకాయ జల్ల. దీన్ని టెంకాయ జల్ల అని అంటారు. కానీ ఇది ఒక రవ్వ గుచ్చుకుంటే బాగా తీపిగా ఉంటుంది ముళ్ళులు అయితే.
సింగు
తీగట్టులే వస్తున్నా.
నాకు గుచ్చుకున్నట్టుంది.
ఓయ్ అంగ బట్టి తెచ్చిపోం.
చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక్కడైతే
కోడి ఇరిసిపోదిగిన నీళ్ళల్లోనే.
ఎన్ని చేపలు పట్టినారు అనేది చూపిస్తున్నాం కదండి.
ఓ మీకేరా ఇంకా ఇంత వేసుకో వేసుకో
చూడండి ఎలా పట్టినారు అనేది కూడా చూపిస్తున్నాం మీకైతే. చాలా అంటే చాలా చేపలు అయితే పడ్డాయండి.
మామూలుగా వేసుకో.
ఇంకా మా ఆయన, మా బావ, మా అల్లుడు చూడండి ఈ చేపలని ఇడిపిస్తారో లేదంటే అలాగే పెట్టేస్తారో చూద్దామండి మీకైతే. ఇప్పుడైతే చూడండి మొత్తం అయితే చాలా ఎక్కువ చేపలు అయితే పడ్డాయండి.
పుట్టా
చాలా అంటే చాలా ఎక్కువ పడ్డాయండి చేపలు అయితే. చూడండి రకానికి ఒక జల్ల అయితే పడింది అనమాట.
అంటున్నా రే జల్రా జల్రా జల్రా.
అక్కడ చూడండి ఎంత పెద్ద జల్లను చూడండి. దానిలో అయితే ఇంకా వాళ్ళైతే తుంచుతూనే ఉండరు. నాకైతే చేయి చేయికి అయితే గుచ్చుకుందండి, బాగా సురుకులేసింది అనమాట. అదే వాళ్ళు అంటారు కదా తీపని, నొప్పి చేసింది, బాగా నొప్పి చేస్తుంది అదైతే. నాకైతే వేలుకైతే గుచ్చుకుంది. ఇందాక నేను కూడా జల్లను ఇంచుతున్నానండి. జల్ల ఇంచుతున్నప్పుడు ఏమైనా గుచ్చుకుందన్నమాట ముళ్ళు అయితే.
పట్టుకునేటప్పుడు ఒకే ఒకే విధంగా ఉంటాయి.
ఏం బాబా అలసట వచ్చేస్తుందా?
పచ్చడి దెబ్బ.
బొస్సు వచ్చేస్తుందా చేపలను ఇడిపిలేక?
సమయం ముంచిపోతుంది గురుదేవా.
అల్లుడు అంటే అలాగే ఉంటుంది గురుదేవా.
జల్లలో
అల్లుడు అంటే మామూలు కాదు గురుదేవా.
జల్లలేసిపోతే నాయనా. అరుగు పెద్దోరు కాడా
అక్కడ పెద్ద అల్లుడు అయితే శాపం పెడుతున్నాడు.
బో
ఇవన్నీ ఇడిపించేగల మూడవుద్దని శాప శాపాలు పెడుతున్నాడు అక్కడ. తట్టుకోలేక అల్లుడికైతే. అల్లుడికి చేపలు పడలేదని సగం పడ బాధలేసింది పెద్ద అల్లుడికి. చిన్న అల్లుడు ఎక్కువ పట్టేస్తున్నాడు అనమాట.
ఆయనే రొయ్యలు పడుతున్నాడు.